సో ఇది మన పూజా రూమ్ మేడం.
పూజ రూమ్.
సో పూజా రూమ్ కూడా ఏంటంటే every part of it is customized. పైన కూడా ఒక చిన్న శ్లోకం అమ్మవారిదండి.
శ్లోకం, అవును, చదివాను రాగానే. ఇక్కడ మన మదర్స్ ఇంప్రెస్ అయిపోతారు.
సో ఇది అమ్మవారి ఫోటోతో కంప్లీట్ చేసామండి పూజా రూము.
వావ్! వెళ్ళాను ఇందాకే యాక్చువల్లీ, చాలా ప్రశాంతంగా నిజంగా మ్యామ్, నేను ఓవర్గా చెప్పట్లేదు. నాకు ఇందాక కూడా అంతా చూసిన తర్వాత లోపలికి వచ్చాక ఒక పాజిటివ్ వైబ్ ఇట్లా వస్తుంది చూసారా, ఎనర్జీ ఆ కైండ్ వచ్చింది.
యా,
సో మీరు అలా క్రియేట్ చేయగలిగారు మెయిన్గా ఈ ఇమేజ్.
అవును. సో అమ్మవారి ఇమేజ్ని కూడా చూడండి మేడం, చాలా యాంటిక్ ఫినిష్తోనే చేసాం ఇది కూడా.
చాలా, అవును అవును
సో ప్రతి చిన్న డీటెయిల్ చాలా పర్టికులర్గా ఆలోచించి తీసుకున్న డెసిషన్ అనమాట.
అవును.
సో శ్రీచక్రం కూడా ఇక్కడే వచ్చింది మనకి అమ్మవారి పాదాల దగ్గరే. సో సీలింగ్ మాత్రం ఈసారి కొంచెం డిఫరెంట్గా బెల్స్తో టెంపుల్ లుక్ ఫినిష్ అయ్యేలాగా చేసాం.
టెంపుల్ లుక్ వచ్చేలాగా ఇచ్చారు. నేను ఇందాక అదే అనుకున్నాను, ఇది కూడా లుక్ మీరు సింపుల్ ఉండి బ్యూటిఫుల్ కలర్ హైలైట్ హెవీ అవ్వకుండా టెంపుల్ లుక్ ఇచ్చారు మీరు.
అవును మేడం, అవును. ఎక్కడ కూడా ఫ్లాషీగా అనిపించదు మీకు, ఈ హౌస్ అంతా కూడా ఎక్కడ ఫ్లాషీగా అనిపించదు.
సూపర్. అవును, అనిపించదు.
సో ఇక్కడ మళ్ళీ కూర్చోవడానికి స్టూల్ చేసాం మేడం. దీంట్లో కూర్చొని పూజ చేసుకొని స్టూల్ లోపల పెట్టి మొత్తం బయటకు వచ్చేస్తుంది మేడం.
ఓకే. ఓహో, ఇది బయటికి అనుకోవచ్చు మొత్తం. అబ్బాబాబా, నా భూతో నా భవిష్యత్తు మేడం.
సో ఏంటంటే కింద కూర్చొని మనకి అసలు ఇంకా కనిపించదు, క్లటర్ ఫ్రీ ఉంటుంది. సో వాళ్ళకి ఓపెన్ చిన్న బాక్స్ కావాలంటే ఓపెన్. ఇది ప్రసాదం ట్రే అండి. సో దీని పైన ఎక్స్టెన్షన్ కలసాలు కానీ ప్రసాదాలు కానీ పెట్టుకోవడానికి.
ఓకే. ఆహా, చాలా ప్రశాంతంగా, అంటే ఎక్కువ క్లమ్జీ లేకుండా ఆయిల్ ఆయిలీ కూడా అవ్వకుండా దేనికది సపరేట్, చాలా బాగుంది అసలు.
యా, సో ఇది కూడా ఈ ప్రొఫైల్ డోర్ కూడా కంప్లీట్లీ కస్టమైజ్డ్ అండి.
ఇది కొంచెం మంచిగా రోజ్ గోల్డ్ లాగా పింక్ వచ్చింది లుక్.
జస్ట్ అంటే ఎక్కడ కూడా ఫ్లాషీనెస్ లేదు కాబట్టి మనం ఇక్కడే కొంచెం యాడ్ చేసాం.
అవును మ్యామ్, చాలా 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 క్లాసీ లుక్ వచ్చేసింది దీనివల్లనే అసలు మెయిన్ డోర్కి కూడా మనకి.
అవును, అవునండి. యా అండి.